కొంచెం ఎవరు నిల్చోవద్దు. వెహికల్స్ కేసీఆర్ గారు ఇంకో పది నిమిషాలు అక్కడ చేరుకోబోతున్నారు. దయచేసి మనందరం కూడా నాగరాజు గారు అందరూ నిల్చో, గంధర్వ ఫంక్షన్ హాల్కి వెళ్ళాలి. ఇక్కడ ఎవరు నిల్చోవద్దు, అందరూ కూడా గంధర్వ ఫంక్షన్ హాల్. హరీష్ అన్న నాయకత్వం, కే.సీ.ఆర్ గారి నాయకత్వం. జర్రా ముందుకెళ్ళిపోవాలి, వెహికల్ అక్కడనే ఆపాలి. మనందరి ప్రియతమ నాయకుడు ఏ బాబు, ఏ బ్యాండ్ బంద్ చేయి, బ్యాండ్ బంద్ చేయరా, బస్సు బస్సు దారి ఇవ్వాలి బాబు, వెనక జరగాలి, దయచేసి ముందుకు జరగాలి అందరూ కూడా. బస్సు దారి ఇవ్వాలి అన్న, బస్సు దారి ఇవ్వాలి అన్న. దయచేసి మనందరి ప్రియతమ నాయకుడు మన పెద్ద ఆయన కే.సీ.ఆర్ గారికి చేతులెత్తి ఒక్కసారి.
లేదో ఆ కళ్యాణ లక్ష్మి లేదో, దళిత గిరిజనులకు దండిగా నిలువంగా ఏ దారిగా నరాదో, మనకు ఏ దారిగా నరాదో, యువతలోన ఉత్తేజము లేదో, కొలువుల ఊసే లేదో.
రావు గారు, మీ అందరి ప్రియతమ నాయకురాలు నర్సాపూర్ ఎమ్మెల్యే శ్రీమతి సునీత లక్ష్మారెడ్డి గారు, డాక్టర్ యాదవ్ రెడ్డి ఎమ్మెల్సీ గారు, ఫారూక్ హుస్సేన్ మాజీ ఎమ్మెల్సీ గారు, మిత్రులు చంద్రగౌడ్ గారు, సింగాయపల్లె గోపి గారు, మల్సూర్ గారు, జడ్పీ చైర్మన్ హేమలత శేఖర్ గౌడ్ గారు, మున్సిపల్ చైర్మన్ అశోక్ గౌడ్ గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ నయీం గారు, మిత్రులు శ్రీ you Devender Reddy గారు, ఈనాటి ఈ సభకు, ఈ రోడ్ షోకు హాజరైనటువంటి నా అందరినీ కూడా వంచింది కాంగ్రెస్ పార్టీ. నేను ఇంకా రెండు సభలకు వెళ్ళాలి. మీరు కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉంటే చివరిలో నినాదం బాగా చెప్దాం.
కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది. ఒక ఉచిత బస్సు అనేది తప్ప ఇంకా ఏది కూడా నెరవేర్చలేదు. ఆ విషయం మనందరికీ తెలుసు. రైతు బంధు అందరికి పడ్డదా? పడలేదా? నర్సాపూర్లో కూడా పడలే. రెండు లక్షల రుణమాఫీ జరిగిందా? జరగలేదా? ఆనాడేమో ముఖ్యమంత్రి కే.సీ.ఆర్ లక్ష రూపాయలు మాఫీ చేసిండు, నేను రెండు లక్షలు మాఫీ చేస్తా, డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు ఉదయం తొమ్మిదిన్నరకే మొత్తం మీ రుణం మాఫీ చేస్తానంటే జరగలేదు కదా. కరెంటు సరిగా వస్తుందా? మరి ఎక్కడికి పోయింది మన కరెంటు? తొమ్మిదేళ్ళు బ్రహ్మాండంగా వచ్చినటువంటి కరెంటు ఎక్కడికి పోయింది? ఏ బాబు ఆపాలే, ఆపాలే, ఆపాలే. ఏ బాబు ఆపాలి, మీరు ఆపానే. అదేవిధంగా అనేక హామీలు గ్రామాలలో రూపాయి కూడా లేకుండా ప్రతి ఇంటికి నల్లా ఇచ్చి పుష్కలంగా వచ్చిన భగీరథ మంచినీళ్ళు కూడా మాయమైపోయినాయి. ఎక్కడికి పోయినాయి ఆ నీళ్లు? కరెంట్ ఎక్కడికి పోయింది? ఐదు నెలలనే ఇంత ఆగమాగం ఎందుకైతా ఉంది? ధాన్యం కొంటున్నారా? వడ్లు కొంటున్నారా? పోతలేవా? ఐదు వందల బోనస్ వస్తున్నదా? బోనస్ బోగస్ అయిందా? ఏది కూడా ఏ విషయంలో కూడా ఇదే పద్ధతిలో జరుగుతూ ఉంది. రైతు నేను ముఖ్యంగా యువకులు, విద్యార్థులు, మేధావులు ఆలోచన పడుతున్న మనవి, ఈ రాష్ట్రం మనది, ఈ దేశం మనది, భవిష్యత్తు మనది. దయచేసి ఆలోచించి ఓటు వేయండి. కానీ ఒక ఒరవడిలో పిచ్చి పిచ్చిగా కొట్టుకొని పోవడం కాదు. మనకు న్యాయం జరగాలి. నర్సాపూర్లో లంబాడా సోదరులు ఎక్కువ ఉన్నారు. నేను యాభై ఎనిమిదేళ్లు మొత్తుకుంటే ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా లంబాడి తండాలు గ్రామ పంచాయతీ చేయలే. గ్రామ పంచాయతీ చేసిందే కే.సీ.ఆర్. మీకు డైరెక్ట్గా నిధులు పంపించిందే కే.సీ.ఆర్. గిరిజనులకు పది శాతం రిజర్వేషన్ పెట్టిందే కే.సీ.ఆర్. ఇవన్నీ కూడా ఉన్నాయి. మీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తున్నాను నేను లంబాడా బిడ్డలకు.
టీఎస్పీఎస్సిలో గ్రూప్ వన్ పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. గ్రూప్ వన్ పరీక్షలలో హైకోర్టు అడిగింది ప్రభుత్వాన్ని, ఇది అన్యాయం పది శాతం రిజర్వేషన్, ఇది విరుద్ధంగా ఉన్నది అని మాట్లాడింది. రాష్ట్ర ప్రభుత్వం చాలా బలంగా వాదించాలి కదా, కొట్లాడాలి కదా. అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసింది, మొత్తం రిపోర్ట్ తెప్పించి కమిటీ చేసింది అని దాన్ని నిలబెట్టాలి కదా. ఇవాళ మనం లేం. కే.సీ.ఆర్ ఎన్ని రకాలుగా నర్సాపూర్ అభివృద్ధి చేసిండో మీకు తెలుసు. మున్సిపాలిటీకి నేను ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చిన వాటిని కూడా వాపసు తీసుకొని పోతా ఉన్నారు. గ్రామాల డెవలప్మెంట్ కోసం కూడా డబ్బులు ఇచ్చినాం, వాటిని కూడా వాపసు తీసుకొని పోతా ఉన్నారు. ఏ రకంగా కూడా క్యాన్సిల్ చేయడమే తప్ప ఏ విధంగా మనకు ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. మన కొల్చారం మండలంలో మల్లినాథ సూరి పేరు మీద మనం యూనివర్సిటీ పెడదామనుకున్నాం, దాన్ని కూడా చేసే పరిస్థితులలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. అదేవిధంగా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు హల్దీ వాగు మీద, మంజీరా నది మీద ఎన్ని చెక్ డ్యాములు నేను కట్టించినో మీకు తెలుసు. పది చెక్ డ్యాములు కట్టినాం, దాంతో పంటలు బ్రహ్మాండంగా పండించుకున్నాం. దాన్ని అంతా కూడా ఇలా దెబ్బతీసేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అంటే తాగునీళ్లు రావు, సాగునీళ్లు రావు, కరెంటు రాదు, పేదల సంక్షేమం లేదు. ముసలోళ్లకు రెండు వేల రూపాయలు మనం పెన్షన్ ఇచ్చినాం, మీరు నాలుగు వేలు ఇస్తామన్నారు. వచ్చినాయా నాలుగు వేల రూపాయలు? వచ్చే నమ్మకం ఉన్నదా? అంటే ఈ విధంగా ఏ ఒక్క హామీ నెరవేర్చలే. ప్రతిదానికి ఏదో కొండి పెట్టడం, తొండి పెట్టడం, అబద్ధాలు చెప్పడం. పైగా వాళ్ళ నాయకుడు రాహుల్ గాంధీ వచ్చి మన నిర్మల్లో మాట్లాడుకుంటూ గవర్నమెంట్ ఆల్రెడీ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా ఉందని చెప్పినారు. మహిళలకు, ప్రతి ఇంట్లో మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు. వచ్చిందా? ఒక్కరికి కూడా రాలేదా? నర్సాపూర్ కాడ వచ్చిందట కదా, తెత్తానే మదన్ రెడ్డి కాంగ్రెస్ లో వచ్చిందట కదా, తేలేదా మదన్ రెడ్డి? నిజమా? మరి ఎందుకు పోయిండా మదన్ రెడ్డి? అప్పుడు తెలుగుదేశం ఉన్నప్పుడు ఎమ్మెల్యే ప్రయత్నం చేస్తామంటే ఓడిపోయిండు. రెండు సార్లు ఎమ్మెల్యే చేసింది కేసీఆరే కదా. మరి డెబ్బై ఏళ్ళ వయసులో ముసల్తనానికి కుసుమగూడాలన్నట్టు ఎవరిని ఉద్ధరిద్దామని పోయినట్టు మదన్ రెడ్డి ఏం చేద్దామని పోయినట్టు? ఈ ధర్మమేనా? మనందరినీ ఇడిచిపెట్టిపోయిన మదన్ రెడ్డికి మీరే బుద్ధి చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అసెంబ్లీ ఎలక్షన్ల కంటే కూడా పెద్ద మెజార్టీ ఇచ్చి వెంకట్రామరెడ్డి గెలిపియాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
ఈ కాలువ పని చాలా ముఖ్యం మనకు. మల్లన్న సాగర్ నుంచి వచ్చే కాలువ అది మన బతుకుదెరువు. నాకు మనం నర్సాపూర్ మీద ఉండే ప్రేమతోని సునీత గారు గెలిచిన కాడి నుంచి దాన్ని స్పీడ్ పెంచి నీళ్లు తెచ్చే ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. ఈ కాంగ్రెస్ మెడలు వంచి నీళ్లు తేవాలంటే ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో వెంకట్రామరెడ్డి గారిని గెలిపించాలి. ఆయనతో పాటు మనందరం కూడా యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉండాలి. కాంగ్రెస్ మెడలు వంచైనా సరే ఈ కాలువ పని పూర్తి చేసుకోవాలి. మన పొలాలు గోదావరి నదీ జలాలతోని నర్సాపూర్ పొలాలన్నీ పారాలే. అదే కే.సీ.ఆర్ కళ అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నా. ఇక ఇంకో పార్టీ నరేంద్ర మోడీ. ఏమన్నా పైసా లాభమైందా నరేంద్ర మోడీతోని? నూట యాభై స్లోగన్లు చెప్పాడు. నూట యాభై సబ్కా సాత్ సబ్కా వికాస్ ఏమన్నా అయిందా? ఏం కాలే, కానీ సత్యనాశ అయింది. రూపాయి విలువ ఎనభై నాలుగు రూపాయలకు పడిపోయింది డాలర్తో పోల్చుకుంటే. ఎప్పుడు ఏ ప్రధానమంత్రి కాలంలో దిగజారన్నంత దిగజారిపోయింది. పెట్టుబడులు పోయినాయి, పరిశ్రమలు మూతపడ్డాయి, కార్మికులు రోడ్డున పడుతున్నారు, ఎల్ఐసిని కూడా ముంచే ప్రయత్నం చేస్తున్నారు, ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు పబ్లిక్ సెక్టర్. ఇక్కడ లక్ష లక్ష యాభై వేల ఎకరాలకు నీళ్లు రావాలని మన శంకరంపేట నుంచి కాలువలు తవ్వుతా ఉన్నారు. అవన్నీ మీ కళ్ళ ముందట్టే ఉన్నాయి. మల్లన్న సాగర్ నుంచి ఒకసారి నీళ్లు రావడం మొదలైతే నర్సాపూర్ బంగారు కునుక అవుతుంది. దాన్ని మనం ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని నమ్మకం నాకు లేదు. దానికోసం ఆ కాలువ పూర్తి కావాలి, మల్లన్న సాగర్ నుంచి బ్రహ్మాండంగా నర్సాపూర్కు నీళ్లు రావాలి అంటే ఎంపీగా వెంకట్రామరెడ్డి సార్ గెలవాలి. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా అమలు చేయలేదు. రైతులను, యువకులను.
తోడై దండై దండెత్తే చూడు, ఇంటి పెద్ద తీరు మన కే.సీ.ఆర్ సారు, గొంతెత్తి పిలుపునిస్తే ఊరూరు కదిలినారు. అది గది గదిగో బయలెల్లినాడుగా మన కే.సీ.ఆర్ సారు.